ఈ రోజు మనం వచ్చేసాం Matha padmavathi textiles కండి. ఇక్కడ నుంచి మనం ఎప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాం, మంచి రెస్పాన్స్ కూడా. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనము కలంకారీ డోలా sarees, అలాగే మధురైపట్టు, ఇంకా fancy sarees, cotton sarees అయితే చూడబోతున్నాము. ఎగ్జాంపుల్ ఒక శారీ అయితే చూపిస్తానండి. ఇది కలంకారీ డోలా అన్నమాట. మనకి యూనిఫామ్ వైజ్ గా యూస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అండ్ మామూలుగా కూడా బాగుంటుంది. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది green and violet colour combination లో వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి శారీ లుక్ అయితే. ఇది పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, చిన్న డాట్స్ తో వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి జరీ వీవింగ్ తో బోర్డర్ అయితే ఉంటుందండి. డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట. సో ఇలాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి మధురైపట్టు శారీ అండి. థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అలాగే ఇది కూడా మనకి బ్లౌజ్ తో జరీ వీవింగ్ తో అయితే వస్తుంది. సీక్వెన్స్ కూడా వస్తుంది, కట్ వర్క్ కూడా వస్తుంది. సో ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ అయితే చేద్దాము. వీటిలో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. సో ఇలాగా మనకి కంఫర్టబుల్ గా ఉంటుంది అనమాట. And thread weaving party wear look కూడా ఉంటుంది. సో ఇలా వస్తాయి sarees అనేది. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అలాగే fancy పట్టు శారీ అన్నాం కదా, ఇదండి kanchivaram శారీ అన్నమాట. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది శారీ అయితే. వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ట్రెడిషనల్ గా గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేద్దాము. లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయి. టోటల్ లుక్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఇలా ఉంటుంది. ఒక సైడ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది అండ్ ఇంకొక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. చూడడానికి శారీ అయితే మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది, కానీ కాస్ట్ అయితే మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. కాస్ట్ ఎంత అనేది వీడియోలో అయితే చూద్దాము. పళ్ళు ఈ విధంగా ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, జకార్డ్ వస్తుంది. సో వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి. ఈ వీడియోలో అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయండి. మీరు ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తే Nemali బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి మేడం. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో మనకి ఒక సైడ్ కార్నర్ లో గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి చిన్నది సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ Matha padmavathi textiles. మనం ఇవాళ వీడియోలో మంచి చక్కటి కోటా sarees, మలై కాటన్, బెంగాలీ కాటన్ అండ్ కొన్ని డిఫరెంట్ వెరైటీ ఐటమ్స్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా కస్టమర్స్ అందరికీ షేర్ చేస్తున్నామండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే జార్జెట్ sarees, సిరోస్కి ఐటమ్, ఇటువంటి ఐటమ్ మొత్తం మనం షేర్ చేస్తున్నామండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి quota madam,
Okay, Kota sarees.
Kota sarees. ఇది అంతా మనకి లైట్ వెయిట్ లో వస్తుంది మేడం. ఇందులో మనకి వచ్చేసి 6 to 8 colours అయితే వస్తాయి మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది overall Colour chart madam.
ఇవి 8 colours. Okay.
ఇప్పుడు ఇందులో నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఒక్కొక్క శారీ చూపించడం జరిగింది. లైక్ ఇప్పుడు ఈ డిజైన్ లో మనకి ఈ కలర్ చార్ట్ వస్తుంది, ఈ డిజైన్ లో ఈ కలర్ చార్ట్. ఇప్పుడు 8 కలర్స్ మొత్తం 7 to 8 colours మనం పెట్టాం కదండి.
ఓహో, అలా వస్తాయా?
ఇట్లాగా 7 డిజైన్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ 7 డిజైన్స్ లో ఇదే సేమ్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సిల్క్ కోటా అంటారు, ప్యూర్ కాటన్ కోటా అయితే కాదు, సిల్క్ కోటా. అంటే ఇది ఏంటంటే మనకి ఈ సమ్మర్ లో చక్కగా యూజ్ అయింది మేడం. లైక్ ఇప్పుడు cotton sarees బయటకు వచ్చేటప్పుడు కొంతమంది వేర్ చేయలేరు.
అవును.
లైక్ టెంపుల్స్ కి వెళ్ళినా, చిన్న చిన్న పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినా, బయటికి వచ్చినా ఇటువంటి ఐటమ్ అయితే చాలా చక్కగా ఉంటుంది మేడం. చాలా చాలా లైట్ వెయిట్. శారీ మెజర్మెంట్ కూడా మనకి 6 మీటర్స్ అండ్ ఎబో ఉంటుంది తప్ప 6 బిలో అయితే ఉండదు. శారీ విత్ బ్లౌజ్ కలిపి 6 మీటర్స్ అండ్ ఎబో వస్తుంది మేడం.
ఓకే.
ఇప్పుడు కస్టమర్స్ కోసం మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. అండ్ అందులో మామూలుగా డిజైన్స్ అన్ని ఒక్కసారి షేర్ చేస్తున్నాం చూడండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇప్పుడు దాకా కలర్ కలర్ నేను చూపించిన కలర్ గ్రే కలర్. ఇలా
ఓకే, టోటల్ గా 8 కలర్స్ అయితే వచ్చాయండి.
8 కలర్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి మేడం.
చాలా లైట్ వెయిట్ sarees అండి, చక్కగా.
చాలా చాలా లైట్ వెయిట్ అండి.
అవును, ఈ సమ్మర్ లో కూడా బాగుంటాయి.
ఈ కోటాలో మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే అవైలబుల్ గా ఉందండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కస్టమర్స్ కి మనం నెంబర్ 1 స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఏ శారీ అయినా 299 రూపీస్ ఓన్లీ అండి.
299కే.
Just 299 rupees only.
Okay.
మనకి pure cotton sari with blouse item కూడా మాక్సిమం ఈ 300 299 లో మనమైతే కస్టమర్స్ అందజేస్తున్నాము. బట్ ఈ ఐటమ్ అయితే ఒక 10 to 20% price ఇంకా హైలోనే ఉంటుంది. బట్ మనం కాటన్ సీజన్ లో కస్టమర్ కి దానికన్నా బేసిక్ రేంజ్ లోనే కస్టమర్స్ అందజేస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు ఈ చూపించాం కదా, ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
మంచి పింక్ కలర్ అండి. ఇది పళ్ళునా?
అవును మేడం,
చాలా లైట్ వెయిట్ అండి అసలు శారీ.
గట్టిగా చెప్తే 200 గ్రాములు కూడా శారీ వెయిట్ ఉండడం ఎక్కువే మేడం.
అవును.
రీసెల్లర్స్ కి ఇస్తున్న ప్రైస్ ఇప్పుడు స్పెషల్ గా రీసెల్లర్స్ సార్ మేము బల్క్ లో తీసుకుంటున్నాం, 6 sarees తీసుకుంటున్నాం, 10 sarees తీసుకుంటున్నాం, ఇంకా మనకి ప్రైస్ నెగోషియేషన్ ఏముండదా అని అడుగుతున్నారు. బట్ ఈ ఒక్క ఐటమ్ లో మాత్రం మనం ప్రైస్ నెగోషియేషన్ ఏది లేదండి.
ఓకే.
ఇదంతా శారీ, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. అండ్ ఎట్ లాస్ట్ ఇదే పళ్ళు అండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు ప్యాటర్న్, పళ్ళు పాటు మేడం. ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ 299 రూపీస్ ఓన్లీ అండి.
బ్లౌజ్ ఉందండి?
With blouse madam. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తుందా?
ఇదిగోండి మేడం,
ఓకే, చెక్స్ అట్లా వస్తుంది కదా. Okay.
Kota checks sari.
Next collection ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సింగిల్ కలర్ sarees మేడం. ఇది ఏంటంటే మనకి కోలాటం టైంలో కానీ, లేదంటే కిట్టి పార్టీస్, చిన్న కిట్టి పార్టీస్ జరుగుతాయి అట్లా కానీ, హల్దీ ఫంక్షన్స్ కానీ, ఒక గ్రూప్ మొత్తం ఒకటే కలర్ శారీ వేర్ చేద్దాం అనుకున్న టైంలో ఈ ఐటమ్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఒక శారీ కూడా కస్టమర్స్కి మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి.
ఓకే.
ఇది కొత్త డిజైన్ అండి. ఇప్పుడు ఇంతకు ముందు ఇంకో డిజైన్స్ వచ్చాయి.
అవును మేడం,
అండ్ కలర్ కాంబినేషన్ కూడా.
మనం యూనిఫామ్ సెక్షన్ ఐటమ్ ఏదన్నా కంపల్సరీగా ఒక 1 or 2 patterns మన దగ్గర అయితే మెయింటైన్ చేస్తూనే ఉంటామండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఓకే.
మనకి బోర్డర్ అంతా కంచి వీవింగ్ తో వస్తుంది. ఇక్కడ ఉన్నది మొత్తం mill print item madam, foil print కాదు, mill print item. Mill print item అయితే మీకు సింగిల్ వాష్ కి పోవడం అటువంటిది ఏది ఉండదు, కొంచెం ఎక్కువ లైఫ్ అనేది ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కలంకారీ డిజైన్ తో వస్తుంది.
బాగుందండి శారీ, కలర్ బాగుంది, డిజైన్ బాగుంది.
ఇప్పుడు సిల్క్ తీసుకోండి, పట్టు తీసుకోండి, మీరు ఏదన్నా తీసుకోండి, మనకి బాగా రన్నింగ్ అయ్యే ఐటమ్ ఈ కలంకారీ ఓన్లీ.
అవును.
ఇది కస్టమైజేషన్ కూడా ఎక్సలెంట్ గా వస్తుంది. అండ్ శారీ మెజర్మెంట్ వచ్చేసి 630 కటింగ్ తో ఉంటుందండి.
విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. కస్టమర్కి ఒక 10 sarees కావాలి, 20 sarees కావాలి అన్న మనం ప్రొవైడ్ చేయడానికి కస్టమర్స్ కోసం రెడీగా ఉన్నామండి.
ఎంత అండి ప్రైస్? ఎంత అన్నారు?
Just 499 rupees only madam.
499 rupees only.
అవునండి.
Okay. Next collection ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి బెంగాలీ cotton sarees మేడం. ఇది అంతా మనకి వీవింగ్ తో వస్తుంది sarees.
ఓకే.
ఇదిగోండి, ఇలా number of collection wide range లో ఉంది. కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి. ప్రజెంట్ మనం స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నాము. ఏ ఒక్క శారీ అయినా సరే 499 rupees only madam.
ఎంతండి? Okay, 499 rupees only అండి sarees, బెంగాలీ కాటన్.
ఇది ఏంటంటే మేడం, ఈ బెంగాలీ కాటన్ వచ్చేసి ప్రీమియం రేంజ్ అండి. 800 నుంచి 1000 1200 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ మొత్తం మనకి ఒక మిక్స్ లాట్ లాగా వచ్చింది. అందువలన మనం ఈ డిస్కౌంట్ ప్రైస్ అనేది ఇవ్వగలుగుతున్నాము.
ఓకే.
ఇదిగోండి, 80 to 100 pieces నా దగ్గర రెడీగా ఉంది మేడం స్టాక్. ఇదిగోండి,
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. బెంగాలీ cotton sarees ఫ్రెషే కదండి?
ఫ్రెష్ మేడం, ఎటువంటి సూక్ష్మ లోపం లేని చీరలు.
కలర్స్ కూడా బాగున్నాయి. పెద్దవాళ్ళకి సమ్మర్ లో చాలా బాగుంటాయండి.
అవునండి, ఇప్పుడు ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్టింగ్ లోనే బాగా హీట్ వచ్చేస్తుంది.
మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి.
ఇందులో కొన్నిటికి జరీ బోర్డర్ వస్తుంది, కొన్నిటికి థ్రెడ్ బోర్డర్ వస్తుంది, కొన్నిటికి వీవింగ్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే చక్కగా రెడీగా ఉంది మేడం. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, జస్ట్ 499 రూపీస్కి.
ఓకే.
10 sarees అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. ఇదిగోండి మేడం,
ఓకే.
చక్కగా ఇలా బుట్టి వస్తుందండి. ఇటువంటి బుట్టితో బయట మార్కెట్ మొత్తము మనకి 650 రూపాయల పైన ఉంది. అటువంటి ఐటమ్ నే మనం కేవలం 499 రూపాయలకి ఇస్తున్నామండి మనకి.
499. ఓకే.
అవునండి. ఇదంతా వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు. శారీ వచ్చి చిన్న బుటా వస్తుంది.
చిన్ని బుట్టి, ఏదో రెండు both thread work and zari weaving తో మనకి అయితే ఈ ఐటమ్ వస్తుందండి.
జరీతో కూడా వస్తుంది. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మలై కాటన్ అంటారు.
ఓకే.
ఇదిగోండి మేడం, మలై మస్లిన్ ఈ ప్యాటర్న్.
ఓకే.
ఇందులో ఏంటంటే ఈ ఐటమ్ 450 నుంచి 500 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ ని మనం చిన్న ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము. ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, 399 rupees only madam.
Okay.
And ఇందులో 3 sarees అలా తీసుకున్న వాళ్ళకి కాంబో ఆఫర్ కింద ఇస్తున్నాము. 1099కి 3 sarees madam.
1099కి 3 sarees.
3 sarees. ఇందులో హెవీ హెవీ క్వాలిటీలు అయితే వస్తాయండి మనకి చక్కగా. ఇదిగోండి మేడం, వీటన్నిటికీ క్యాటలాగ్ వస్తాయి. సో మనం అయితే ఏ ఒక్క పీస్ ఇందులో అయితే ఓపెన్ చేయడం జరగట్లేదు. ఇందులో మనం 2-3 మిక్స్ ఐటమ్లు కలిపి చూపిస్తున్నాము.
399 rupees అండి.
399 rupees only madam.
Okay.
Organza sarees madam. ఇది బాగా లైట్ వెయిట్ వస్తుంది మనకి. సేమ్ ఇది కూడా ఒక 200 గ్రామ్స్ ఉండడం ఎక్కువ అండి. ఇప్పుడు ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్ కి ఈ ఐటమ్ బాగా యూస్ చేస్తున్నారు. మెయిన్లీ ఫ్రాక్స్ మేడం. ఫ్రాక్స్ అయితే అసలు బీభత్సంగా ఈ ఐటమ్ అయితే ఫుల్ రన్నింగ్ లో ఉంది.
ఓకే.
ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, కస్టమర్ కి జస్ట్ 499 కి మనం ప్రొవైడ్ చేసేస్తున్నాము.
499 only.
499 rupees only madam. చాలా చాలా లైట్ వెయిట్ ఐటమ్ అండి.
ఓకే.
స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది నా దగ్గర ఈ ఒక్క ఐటమ్.
ఓన్లీ 499 రూపీస్ అండి. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది అంతా శారీ వస్తది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇందా లాగానే ప్లెయిన్ వస్తుంది మేడం.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
కోటాకి ఎలాగైతే ప్లెయిన్ వచ్చిందో సేమ్ దీనికి కూడా అట్లాగే ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది సారీ పళ్ళు ఎండ్ లో టాజిల్స్ వస్తాయి అండి.
ఓకే.
ఏ పీస్ అన్నా తీసుకోండి, జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం ఇది కస్టమర్స్ కి మనం అయితే రిపీటెడ్ గా అందించలేకపోతున్నాము. సో మళ్ళీ ఐటమ్ అయితే తీసుకొచ్చాము.
ఓకే.
ఇది SST madam, misprint item. Last వీడియోలో ఫుల్ రెస్పాన్స్ వచ్చింది, అయితే అందరికీ అందించలేకపోయాం.
ఓకే.
మనం ఈ ఐటమ్ అయితే మళ్ళీ రిపిటేటివ్ గా తీసుకొచ్చాము. ఇదిగోండి,
చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు అంటారా?
ఏ డ్యామేజ్ అసలు ఉండదండి.
డ్యామేజ్ ఏ ఉండదు, ఓన్లీ మిస్ప్రింట్.
పొరపాటున చిన్న డ్యామేజ్ కూడా ఉండదు. వస్తే మిస్ప్రింట్, లేకపోతే అది కూడా కాదు. Only SST. ఇందులో కొంచెం ఏజ్డ్ వరకు బాగా ఉపయోగపడిద్దండి. ఎందుకంటే ఖాదీ బేస్ ఇందులో ఎక్కువ ఉంటుంది, ఖాదీ స్టైల్ ఐటమ్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
లాస్ట్ టైం కన్నా ఈసారి డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి మేడం.
ఓకే, ఎంత అండి ప్రైస్ ఇప్పుడు?
మేడం సింగిల్ శారీ వచ్చి 265 rupees only.
265 only.
Oh just 265.
Okay.
450 and above ఉండే ఐటమ్ ఇదంతా. ఇది hand print item.
హుహు. హ్మ్. హ్మ్.
Last వీడియోలో మనం hand print item with blouse తో ఐటమ్ అమ్మాము, ఏది నార్మల్ కాటన్ శారీలో.
హ్మ్.
బట్ ఇప్పుడు మలై కాటన్ లోనే మనం ఈ రేట్ లో ఇస్తున్నాము 265 రూపీస్ లో.
హ్మ్. ఓకే.
10 sarees అండ్ అబోవ్ తీసుకోండి, మనం కస్టమర్ కి జస్ట్ 249 రూపీస్ కి అందజేస్తున్నాము.
హ్మ్. 249 ఓన్లీ.
ఇందులో డ్యామేజ్ ఐటమ్, సెకండ్స్ ఐటమ్ అది కూడా మార్కెట్ లో బాగా ఉందండి.
హ్మ్. హ్మ్.
మనం చూపిస్తుంది SST item మాత్రమే.
ఓకే.
ఇదిగోండి,
హ్మ్.
ఈ ఐటమ్ 500 లో స్టిల్ మన దగ్గర అయితే రెడీగా ఉంది స్టాక్.
హ్మ్.
ఇది ఓవరాల్ కలెక్షన్ అండి.
హుహు.
ఒక శారీ కూడా నార్మల్గా ఓపెన్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది SST item కి మనకి ఎటువంటి క్యాట్లాగ్ కానీ ఏది ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వీవింగ్ ఫాల్ట్ కానీ ఏముందా అని ఒక శారీ ఓపెన్ చేస్తే తెలుస్తుందండి.
హ్మ్. అవును.
ఇది చూడండి, ఫిష్ డిజైన్ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం,
పళ్ళు చాలా బాగుందండి.
మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి.
హ్మ్.
ఇంకా శారీ కట్టు చెంగు దగ్గర నుంచి ఫిష్ డిజైన్ వచ్చింది.
ఫిష్ డిజైన్ వచ్చింది.
ఏ పీస్ అన్నా తీసుకోండి, జస్ట్ 265 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే. బాగుంది. బ్లౌజ్ రాదు కండి ఇది?
దీనికి బ్లౌజ్ రాదు madam, 400 above.
హ్మ్. హ్మ్.
Customers last time కూడా మనం చక్కగా ప్రొవైడ్ చేసాము.
ఓకే.
ఇందులో స్పెషల్ ఏంటంటే అండి, మామూలుగా మనం 200, 220, 250 రేంజ్ లో రెగ్యులర్ గా వితౌట్ బ్లౌజ్ అమ్ముతున్నాము.
హ్మ్. అవును. హ్మ్.
అయితే దానికి దీనికి తేడా ఏంటంటే ఇది ప్రీమియం రేంజ్ మేడం.
హ్మ్. ఓకే.
ఈ ఐటమ్ అంతా మనకి ప్రీమియం రేంజ్ వస్తుంది.
నెక్స్ట్ ఏం sarees అండి?
నెక్స్ట్ ఐటమ్ ఇదంతా డిజైనర్ sarees వస్తుంది మేడం.
హుహు.
60 గ్రామ్స్ మీద వీవింగ్ స్టైల్లో వచ్చేసిన మిల్ ప్రింట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇదిగోండి.
Mill print.
అవునండి, బ్లౌజ్ వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, మొత్తం వర్క్ బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వర్క్ వస్తుంది. హ్మ్. హ్మ్.
ఇది 550 అబౌవ్ ఉండే రేంజ్ అండి.
హ్మ్.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. కస్టమర్స్ కి మనం ఇవాళ స్పెషల్ ప్రైజ్లో ఇస్తున్నాము. ఏ శారీ అనేది తీసుకోండి, సింగిల్ శారీ వచ్చేసి 399 రూపీస్. అండ్ ఇందులో 3 sarees కాంబో తీసుకున్న వాళ్ళకి 1099 ఇస్తున్నాము.
హుహు.
అండ్ సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి చిన్న స్పెషల్ ఆఫర్ అనేది మనం కస్టమర్స్కి అందజేస్తామండి.
ఓకే.
ఒక శారీ కూడా కస్టమర్స్ కోసం మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, మనకి pattu వీవింగ్ ఏ లెక్కనైతే ఉంటుందో సేమ్ ఈ ఐటమ్ అదే ఫీల్తో అయితే వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో 6 కలర్స్ అయితే వస్తాయండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
వీటిలో కలర్స్. హ్మ్.
కస్టమర్స్కి మంచి ఛాన్స్ రేట్లో ఇస్తున్నామండి. ఎవ్వరూ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు.
ఎంత అండి ప్రైస్ ఎంత అన్నారు?
399 రూపీస్ ఓన్లీ అండి.
399 ఓన్లీ.
బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుందండి. మగ్గం వర్క్ మొత్తం ఈ వర్క్ అంతా చాలా హెవీగా వస్తుంది. ప్రైస్ మళ్ళీ చెప్పాం కదా, జస్ట్ 399 రూపీస్.
399.
ఇది వచ్చేసి మనకి 5 పీస్ కలర్ చార్ట్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం. ఇది మధురైపట్టు మళ్ళీ తీసుకొచ్చామండి.
మధురైపట్టు. ఓకే.
బట్ ఈసారి బ్లౌజ్ డిఫరెంట్ గా హెవీ వర్క్ తో వస్తుందండి. చూడండి మేడం,
థ్రెడ్ వర్క్ వచ్చింది.
మొత్తం థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, Just 425 rupees only madam.
ఓకే. Okay, 425 rupees అండి, 425 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఇట్లా కట్ వర్క్ వస్తుందండి బార్డర్ కి. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 425 రూపీస్ ఓన్లీ.
ఓకే.
రీసెల్లర్స్ కి సెట్ వైజ్ కానీ ఇప్పుడు పెట్టుబడులు బాగా జరుగుతున్నాయి మేడం, గుడి ప్రతిష్టలు ఇవన్నీ బాగా ఉన్నాయి. వాళ్ళకి సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి 385 రూపీస్ కి మనమైతే ఇస్తున్నాము. ఏదర్ పెట్టుబడులకు కానీ లేదంటే సేల్స్ పర్పస్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే అండి, 385 రూపీస్ కి సెట్ వైజ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో వచ్చేసి టోటల్ గా 6 కలర్స్ అయితే వస్తాయి మేడం.
ఓకే.
ఇదిగోండి 6 కలర్స్, ఇది 6 కలర్స్ అండి.
ఇవి 6 కలర్స్ వస్తాయి. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మన దగ్గర బాగా హిట్ అయిన ఐటమ్ అండి, సెమీ ఉప్పాడ పట్టు.
సెమీ ఉప్పాడ పట్టు. ఓకే.
రెగ్యులర్ గా సేల్ అవుతుంది మేడం. ఇది టోటల్ గా 5 to 6 కలర్స్ వస్తాయి. 7 to 8 designs అయితే నా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
okay. ఇవి ఎంత అండి ప్రైస్?
499 rupees only madam. ఈ వీడియోలో కస్టమర్స్ కి మాక్సిమం మనం బేసిక్ రేంజ్ లోనే ప్రతి ఒక్కరికి అందిస్తున్నాము.
499 ఓన్లీ. ఓకే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 499 రూపీస్ లోనే పెట్టుబడికి కూడా చక్కగా పెట్టుకోవచ్చు, బాగుంటాయి.
499 రూపీస్ ఓన్లీ అండి.
రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి, పెట్టుబడికి కూడా చాలా హెవీగా అనిపిస్తాయి కదా.
నేను జస్ట్ ఒక 3 to 4 designs మాత్రమే కస్టమర్స్ కి షేర్ చేస్తున్నాము. ఇదిగోండి మేడం,
ఓకే. మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కాంబినేషన్, మెరూన్.
ఇదిగోండి మేడం, ఇదంతా పళ్ళు వస్తుంది, ఇదంతా శారీ అండి. బ్లౌజ్ జకార్డ్ బ్లౌజ్ తో వస్తుంది.
ఓకే.
మనకి స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి శారీ డిజైన్ అయితే వస్తుంది. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 499 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.